అమీర్పేట్ సత్యం థియేటర్ చౌరస్తాలో గల N4U mobile స్టోర్లో 14X 5G Realme smart ఫోన్ను ఈ రోజు లాంచ్ చేశారు. ₹14,999 ప్రారంభ ధరలో లభ్యమయ్యే ఈ స్మార్ట్ ఫోన్ వాటర్ ప్రూఫ్ అని, అలాగే పలు రకాల మోడళ్ళతో, ఆకర్షణీయమైన ధరలతో, ప్రత్యేకమైన ఫీచర్స్తో ఈ నెల చివరి వరకు ప్రత్యేక ఆఫర్తో వినియోగదారులకు అందించనున్నామని సంస్థ ప్రతినిధులు తెలిపారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరారు.
అందరికీ వచ్చినందుకు thank you so much. మన N4Uలో ఈరోజు 14X 5G launch చేస్తున్నాము. 14,999కి దమ్దార్ ఫోన్ ఇది. IP69 water proof తో ఉంది. 6000 mAh battery ఉంది. కేవలం ₹1000 పర్ మంత్ మీరు పే చేయగలిగితే కస్టమర్స్ కి ఇది ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ వస్తే 15 మంత్స్ కి నో కాస్ట్ ఉంది. క్రెడిట్ కార్డ్ తో వచ్చారంటే ₹1000 క్యాష్ బ్యాక్ ఉంది. 120 గిగాహెర్ట్జ్ రిఫ్రెష్ రేట్ తో వస్తుంది ఈ ఫోన్. 6000 mAh battery, 45 watts fast charging తో వస్తుంది. డైమెన్సిటీ 6300 ప్రాసెసర్ తో వస్తుంది. ఇంత మంచి ఫోను బేసిక్ మిడిల్ క్లాస్ పీపుల్ కి ఇది చాలా మంచిది. 4G నుంచి 5G upgrade చేయాల్సిన ప్రతి ఒక్కరికి ఇది ఒక సూపర్ డూపర్ ఫోన్. సో మన N4Uకి వచ్చేసేయండి, అమీర్పేట్ opposite Asian Satyamall. Thank you so much. ఈ ఆఫర్ ఈ మంత్ న్యూ ఇయర్ వరకు ఉంటుందండి.
Good morning, everyone. Myself Dhananjay Kumar, representing Realme brand as a zonal sales manager for AP and Telangana. Today I am very happy to meet with all of you and visiting the store also. Today we are launching a new breakthrough model, which is 14X, which coming with IP69 water and dust resistant and shockproof military grade durability, Dimensity 6350 chipset, and it is also coming up with 6000 mAh battery with 45 watts super.